Hi viewers, welcome to Digi Loans. నేను మీ షేక్ ఫిరోజుద్దీన్. ఇవాళ మనము ఇంతకుముందు cibil గురించి అవగాహన గురించి చేసిన వీడియోకి వ్యూవర్స్ ఇచ్చిన క్వశ్చన్స్ మీద ఆన్సర్స్ తెలుసుకుంటాం. సో ఇవాళ మన స్టూడియోకి వచ్చారు శ్రీలక్ష్మి గారు ఆ ఆన్సర్స్ చెప్పడానికి. Welcome Srilakshmi గారు.
హలో ఫిరోజుద్దీన్ గారు. First of all thanks to all అండి for making us feel so happy. ఎందుకంటే యాక్చువల్లీ మాకు ఇంత షార్ట్ పీరియడ్ ఆఫ్ టైమ్‌లో అంతమంది వ్యూవర్స్ అండ్ మళ్ళీ వాటి కామెంట్స్, మళ్ళీ మేము వాటికి ఆన్సర్స్ చెప్పాలనని ఒక వీడియో చేయడం it's very happy for us. Thanks to all of you who had subscribed and supported us. We are expecting the same. మేము ఇంకా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాము. Thanks అండి.
శ్రీలక్ష్మి, ఆ వీడియోలో మనకు కొన్ని కామెంట్స్ వచ్చినాయి ఎక్కడైతే మన వ్యూవర్స్ క్వశ్చన్స్ రైజ్ చేశారు మనకి. సో దాంట్లో మొదటి ప్రశ్న వచ్చేసి, మనం ఎటువంటి లోన్స్ ఏం తీసుకోకపోతే ఒక 7 ఇయర్స్ తర్వాత cibil ఎరేజ్ అయిపోతుందా, మన cibil ఎగ్జిస్ట్ ఉండదా అనేది.
ఫస్ట్ క్వెషన్ ఏంటంటే cibil ఎరేజ్ అనేది అసలు లేదండి. యాక్చువల్లీ ఏంటి అనంటే అస్సలు ఏ లోన్స్ లేవనుకోండి ఎవరికైనా. ఇప్పుడు జనరల్‌గా అసలు ఎలాంటి క్రెడిట్ హిస్టరీ లేని వాళ్ళకి 7 ఇయర్స్ కాదు, 10 ఇయర్స్ చేసుకున్నా, 12 ఇయర్స్ చేసుకున్నా, అంటే ఎప్పుడో ఒక పాత లోన్ ఉండేది ఎగ్జాంపుల్. ఒక 10 ఇయర్స్ బ్యాక్ అది కట్టి ప్రాపర్‌గా కట్టి క్లోజ్ అయిపోయింది. అంటే దానివల్ల కస్టమర్‌కి ఎట్లాంటి ఇంపాక్ట్ ఆఫ్ నెగటివిటీ అంటే ఏ డీపీడీస్ గానీ ఏమీ లేదు. క్లోజ్ అయిపోయింది. అట్లాంటి కేసెస్ ఆ కేస్ తప్పితే కస్టమర్‌కి తర్వాత 10 ఏళ్ళు, 12 ఏళ్ళు ఏ లోన్స్ లేవనుకోండి. జనరల్‌గా తర్వాత మనం cibil డౌన్‌లోడ్ చేసినప్పుడు -1 అనే వస్తుంది. కానీ ఇన్ డీటెయిల్డ్ రిపోర్ట్స్ లైక్ మనకి మీకు ఆల్రెడీ ఇంతకుముందు మన ఎపిసోడ్స్‌లో మనం చెప్పుకున్నాం. 4 టైప్స్ ఆఫ్ సిబిల్స్ ఉంటాయి అని చెప్పి. దీనిలో ట్రాన్స్ యూనియన్, ఎక్స్పీరియన్, ఈక్విఫాక్స్ అండ్ క్రిఫైమా. ఇందులో ఒక దానిలో కస్టమర్ ఓల్డ్ హిస్టరీ ఏంటి అనేది బయటకొస్తుంది. Either it may be in Equifax, Experian or Crifima ఇందులో ఒక దానిలో. And in a case if customer కనుక ఒకవేళ బ్యాడ్ హిస్టరీ ఉంది అనుకుందాం. Let it say ఏ డీపీడీస్ ఉన్నాయి. లేకపోతే కస్టమర్ గనక ఏమైనా సెటిల్మెంట్స్ చేసుకొని క్లోజ్ చేసుకున్నాక 7 ఏళ్ళ తర్వాత ఏం ముట్టుకోలేదు అనంటే అవి డెఫినిట్‌గా కనిపిస్తాయి. ఎందుకు కనిపించకుండా ఉంటాయండి? సరే, either if it is good or it is bad. డెఫినిట్‌గా సిబిల్‌లో అయితే 7 ఏళ్ళు కాదు 10 ఏళ్ళైనా సరే ఎప్పుడైనా సరే అది మన హిస్టరీ అంటే మనకు కనిపిస్తుంది. అలా 7 ఇయర్స్ తర్వాత కనిపించకపోవడం అనే ఆప్షన్ అయితే ఏమీ లేదు.
సో ఎంత లాంగ్ టైం అయినా కానీ ఒక సర్టెన్ పీరియడ్ తర్వాత మళ్ళీ మీరు లోన్ అప్లై చేసినా కానీ మీ రికార్డ్స్ అయితే రిట్రీవ్ అవుతాయి cibil ద్వారా. సో ఇది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ అడిగింది ఏంటంటే మేడం, నేను ఎవరికైనా గ్యారంటర్ ఉన్నాను. సో అతను డిఫాల్ట్ చేస్తే నేను దాన్ని ఎట్లా రిపేర్ చేసుకోవచ్చు, నా క్రెడిట్ హిస్టరీని నేను ఎట్లా రిపేర్ చేసుకోవచ్చు అనేది.
ఫస్ట్ పాయింట్, గ్యారంటర్ ఉండి అదేమన్నా ఎఫెక్ట్ అయితేనే మనకి రిపేర్‌కొస్తుంది ఒకటి.
ఇది దీనిలో ఏంటి అనంటే గ్యారంటీర్ ఇన్ కేస్ if guarantor అనుకుందాం. ఉన్నారు. అతను సెటిల్ చేశారనుకుందాం ఎగ్జాంపుల్. సెటిల్ చేస్తే మాత్రం డెఫినెట్‌లీ ఏదైతే ఓవర్ డ్యూ అమౌంట్ ఉందో, ఆ over due amount mandatory customer clear చేయాల్సిందే. క్లియర్ చేస్తేనే కస్టమర్ క్లియర్ చేయాలి. లేకపోతే మీ cibil ఎఫెక్ట్ అవుతుంది అనంటే మీరైనా క్లియర్ చేసుకొని, ఆ ఎన్‌ఓసీ తెచ్చుకున్నాక ఆ ఎన్‌ఓసీ త్రూ మనం రిపేర్ చేసుకోవాల్సిందే. అక్కడ క్లోజ్డ్ అని రాకపోతే అది డెఫినిట్‌గా మన సిబిల్‌ని ఎఫెక్ట్ చేస్తదండి. చిన్న చిన్న అమౌంట్స్ అనుకోండి. If in case గ్యారంటీర్‌గా ఉన్నాను. చిన్న అమౌంట్ కస్టమర్ క్లోజ్ చేయలేకపోయాడు. అలాంటి వాటికి ఏమన్నా ఎప్పుడైనా లోన్స్ కోసం మనం వెళ్తే డీవియేషన్ వస్తదేమో. డీవియేషన్ ఇన్ లోన్స్ రిలేటెడ్‌గా చెప్తున్నాను నేను. But when it is coming to CIBIL effect అయితే మాత్రం దాన్ని ఏ రకంగా మేనేజ్ చేయలేం. ఇది కాకుండా మీ మెయింటెనెన్స్‌లో ఇంకేమి గనక ఎఫెక్ట్ లేకపోతే గనక, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకింకా చాలా లోన్స్ ఉన్నాయి.
సొంత అకౌంట్స్.
సొంత cibil లోన్స్ ఉన్నాయి. అట్లాంటివేమన్నా ఉంటే ఉండి అవన్నీ మీరు బాగా కడితే ఇదొక్కటే ఎఫెక్ట్ అయితే గనక దీనివల్ల మీకు లోన్స్ రిలేటెడ్ ఇష్యూ అయితే రాదు. ఎందుకంటే బ్యాంక్ కన్సిడరేషన్‌లో గూడా సెల్ఫ్ ఇండివిడ్యువల్ నా పేరు మీద ఉందా? లేకపోతే గ్యారంటీర్ పేరు మీద ఉందా? ఈ 2 డిఫరెన్స్ తెలుస్తది కాబట్టి సిబిల్‌లో. జనరల్‌గా గ్యారంటీర్ వల్ల గనక ఇష్యూ అయ్యి మీకు లోన్స్ రావట్లేదు అనంటే కనక మీ కన్సిడరేషన్ ఆఫ్ లోన్స్ అంటే మీరు తీసుకున్న లోన్స్ బాగా కట్టి గ్యారంటీర్‌తో ఇష్యూ ఉంటే గనక డెఫినిట్‌గా అలాంటి కేసెస్ అయితే మనం త్రూ digiloans చేయిస్తున్నామండి. చాలా కేసెస్ చేయించినవి కూడా ఉన్నాయి.
ఇంకో ప్రశ్న ఏందంటే, మన బ్యాలెన్స్ ఉన్న పేమెంట్స్ గాని, ఓవర్ డ్యూ పేమెంట్స్ గాని ఇట్లాంటివి కట్టిన తర్వాత ఎన్ని రోజులకి అప్డేట్ అయితది? కాని పక్షాన మనం ఏం జేయాలి?
లాస్ట్ టైమ్ యాక్చువల్లీ మనం డిస్కస్ చేసామండి. ఇలా ఎప్పుడైతే ఓవర్ డ్యూస్ ఏమన్నా పేమెంట్స్ అయ్యి కనక అవి అప్‌డేట్ అవ్వకపోతే సిబిల్‌కి మనం ఒక మెయిల్ పెట్టిస్తాము. జనరల్‌గా ఏంటి అనంటే 45 డేస్ టు 60 డేస్‌లో ఇది డెఫినిట్‌గా అప్‌డేట్ అయిపోతుంది, మనం కట్టినవి. ఒకవేళ అవ్వకపోతే సిబిల్‌కి ఒక మెయిల్ రాస్తాము. విత్ అంటే ఏదైతే మనం పేమెంట్ చేసామో ఆ పేమెంట్ రిలేటెడ్ ప్రూఫ్స్‌తో సిబిల్‌కి cibil.com అని ఉంటుందండి. cibil.comకి మనం మెయిల్ పెడతాము. ఆ మెయిల్ పెట్టి కూడా రిజాల్వ్ అవ్వకపోతే నేను ఆల్రెడీ లాస్ట్ ఇంటర్వ్యూలో నేను మీకు అప్‌డేట్ ఇచ్చానండి. ఏంటి అనంటే there are so many CIBIL institutes which are there for repairing. అంటే ఇలాంటి పనులు ఈ రిపేర్, మోడిఫికేషన్స్ ఇలాంటివి చేయడానికి చాలా cibil ఇన్‌స్టిట్యూట్స్ ఉన్నాయి. సో, వాళ్ళల్లో మనం ఎవరినైనా అప్రోచ్ అయితే కనుక they will definitely support us for this.
ఇప్పుడు సిబిల్‌లో మనం మోడిఫికేషన్స్ గాని, ఎడిట్ గాని అనేది బోత్ are సేమా? కాదా?
మోడిఫికేషన్ అంటే సార్, ఎడిట్ అంటే ఇప్పుడు నార్మల్ జనరల్ టర్మినాలజీలో చెప్తాను సార్. మోడిఫికేషను, రిపేరు అనంటే సిబిల్‌ని ఎడిట్ చేయడం కాదు. సిబిల్‌ని ఎడిట్ చేయటం అనంటే ఎడిటింగ్ అంటే ఇన్ the sense నేనిప్పుడు నాకొక లోన్ ఉంది సార్. ఈ లోన్ నేను చాలా చండాలంగా కట్టాను. దీనివల్ల మొత్తం నా cibil అంతా పాడైపోయింది. ఆ కాలమ్‌ని నేను సిబిల్‌లో నుంచి తీసేయాలి. అది ఎడిటింగ్. అది నేను కాదు, ఎవరు చేయలేరు ఆ పనిని. మోడిఫికేషన్ అంటే నాకున్న నేను మొన్న లాస్ట్ టైమ్ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. మోడిఫికేషన్స్, రిపేర్స్ అంటే మీకేదైనా సెటిల్ అయినాయి, లేకపోతే ఏదైనా రిటర్న్ ఆఫ్ ఉంది, ఓవర్ డ్యూ ఉన్నాయి, సూట్ ఫైల్ అయినాయి. ఇలాంటివి మనం క్లియర్ చేయగలం. ఈవెన్ మనము కస్టమర్‌కి ఒక డీపీడీ స్ట్రింగ్ ఉందనుకోండి. ఆ స్ట్రింగ్‌ను కూడా మనం ఏం చేయలేం. ఆ లోన్ క్లోజ్డ్‌కి మనం సపోర్ట్ చేయగలం కస్టమర్ పేమెంట్స్ చేసుకుంటే. తప్పితే ఆ డీపీడీ ఏదైతే స్ట్రింగ్ ఇప్పుడు 30 రోజులు, 60 రోజులు, 90 రోజులు పేమెంట్ డీపీడీస్ ఉంటాయి చూసారా? అవి కూడా మనం ఏం చేయలేము. సిబిల్‌ని ఎవ్వరు ఎడిట్ చేయలేరండి. మోడిఫై చేయొచ్చు, రిపేర్ చేయొచ్చు. ఎడిటింగ్ అంటే కాలమ్స్‌ని తీసేయడం ఇట్లాంటివి. అసలు అలాంటి ప్రాసెస్ ఎవ్వరు చేయలేరు. అది ఎవరైనా ఒకవేళ అప్రోచ్ అయినా it's a fake thing.
చాలామంది వ్యూవర్స్‌కి అపోహ ఉన్నదికే వాళ్ళు చూస్తున్న అడ్వర్టైజ్‌మెంట్స్ దీన్ని బట్టికే cibil రిపేర్ అంటే ఎటువంటిదైనా ఎడిట్ చేస్తారు, మోడిఫికేషన్ చేస్తారు అని చెప్పి.
Yes. Exactly.
మీరు చెప్పిన ఆన్సర్ వల్ల వాళ్ళకి ఇవాళ తెలిసిందికే we cannot edit or modified, but we can correct the CIBIL.
Yes.
మన
Edit చేయలేము. We can modify the CIBIL, we can repair the CIBIL. But we cannot edit the CIBIL.
that what we can correct our CIBIL by making the clearing the debts and overdue accounts.
Yes. Exactly.
So మన ఇప్పుడు సర్టెన్ పీపుల్ గోల్డ్ లోన్స్ తీసుకుంటున్నారు.
Exactly.
There are different type of gold loans like 1 year payment nationalised బ్యాంక్స్‌లో, some 6 months, some apps ఉన్నాయి ముత్తూట్ ఇట్లా. వీటన్నిటిలో లోన్ తీసుకున్నాము, మళ్ళీ మనం తెచ్చేసుకున్నాం కానీ సర్టెన్ ఓవర్ డ్యూ అమౌంట్స్ మిగిలిపోయింది. ఒక 2-3 ఇయర్స్ తర్వాత నేను వేరే లోన్ అప్లై చేస్తే నాకు ఓవర్ డ్యూ కనిపిస్తుంది. Can I clear that overdue gold లోన్‌ది?
First point అండి, మీరు 3 ఏళ్ల తర్వాత ఓవర్ డ్యూ కనిపించింది అంటున్నారు కదా! ఇప్పుడు ఇన్ కేస్ 3 ఇయర్స్ తర్వాత ఓవర్ డ్యూ ఉంది అనుకోండి. ఫస్ట్ జనరల్లీ ఆ ఓవర్ డ్యూ ఉందో లేదో అనేది మన పర్సెప్షన్. జనరల్ కస్టమర్ పర్సెప్షన్ చెప్తాను. నేను గోల్డ్ రిలీజ్ చేసేసుకున్నాను. నాకు ఓవర్ డ్యూ ఎలా ఉంటుంది అంటారు. అలాంటి కేసెస్‌కి ఫస్ట్ మనం ఏం చేయాలి అనంటే, ఏదైతే బ్యాంక్‌లో మనం పెట్టామో 3 ఏళ్ళంటే డెఫినిట్‌గా మనకు గుర్తుంటుంది మనం ఏ బ్యాంక్‌లో పెట్టామో. ఆ బ్యాంక్ నుంచి ఎన్‌ఓసీ తెచ్చుకోవాలి. పలానా డేట్‌లో నేను ఒకటి పెట్టాను అని చెప్పి ఎన్‌ఓసీ తీసుకురావాలి. ఎన్‌ఓసీ ఇవ్వడానికి ఆ రోజున కనుక నిజంగా బ్యాంక్‌లో ఓవర్ డ్యూ కనిపిస్తే ఓవర్ డ్యూ కట్టయినా మనం ఎన్‌ఓసీ తెచ్చుకోవాలండి. ఎందుకు అనంటే ఈరోజు మేబీ అది మనకు 100 ఎగ్జాంపుల్ ఒక 100 రూపీస్ కనిపించింది అనుకుందాం. ఒక 1 ఇయర్ తర్వాత దీనికి పార్ట్ are pre interest ఏదైనా పడి పార్షియల్ ఇంట్రెస్ట్‌ల కింద ఆ అమౌంట్ పెరుగుతది తప్పితే తగ్గదు. సో, అందుకని అది వాళ్ళకి ఎప్పుడైతే అది లాస్ బుక్‌లోకెళ్ళిపోతూ ఉంటుందో అది మన సిబిల్‌ని ఎఫెక్ట్ చేస్తూనే వస్తుంది. అక్కడ లాస్ ఎళ్ళే కొద్దీ డేస్ పెరిగే కొద్దీ ఇక్కడ మనకి ఎఫెక్ట్ పాయింట్స్, 15 పాయింట్స్ అది అలా తగ్గుకుంటూ వచ్చేస్తది నెల నెలకి.
ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది.
సో, అందుకని ఏం చేయాలి? ఫస్ట్ ఆ ఎన్‌ఓసీ అయితే తెచ్చుకోవాలి. లేదు 3 ఇయర్స్ బ్యాక్ పెట్టిన గోల్డ్ నేనసలు విడుదల చేయలేదు. అది వాళ్ళే అమ్మేసుకున్నారు. స్టిల్ నా దానిలో ఓవర్ డ్యూ కనిపిస్తుంది అని అంటే గనక అది వాళ్ళకి డెఫినెట్‌లీ లాస్ వచ్చిందని. అంటే ఆ క్లయింట్ ఎవరైతే ఎగ్జాంపుల్ మనం ఇందాక మాట్లాడుకున్నట్టు పీఎస్యూ గాని, లేకపోతే ఫినాన్షియల్ ఎన్‌బీఎఫ్‌సీస్ గాని, ఎవరైతే మనం పెట్టిన గోల్డ్‌కి వాళ్ళకి అంటే ఐదర్ ఇంట్రెస్ట్ వర్క్ అవ్వకపోవడం, లేకపోతే గనక అది మనం పెట్టిన దానికన్నా అమౌంట్ రావడం జరిగితేనే మన దానిలో అది ఓవర్ డ్యూ కింద రిఫ్లెక్ట్ అవుతుంది.
తక్కువ
లేదు అంటే అది డెఫినెట్‌లీ సెటిల్డ్ కిందే చూపిస్తారు వాళ్ళు. డెఫినెట్‌గా దాన్ని సెటిల్డ్ కిందే చూపిస్తారు. ఇన్ కేస్ అది ఓవర్ డ్యూ కింద అయ్యింది అనంటే గనక, అయితే మనం ఏదైనా పేమెంట్ మిస్ అయిపోయి మనం రిలీజ్ చేసేసుకున్నాం. ఆ రోజు బ్యాంక్ దగ్గర అది పేమెంట్ అవ్వలేదు. మనకి ఎన్‌ఓసీ ఇవ్వలేదు. బట్ మనం గోల్డ్ వచ్చింది కదా అని మనం ఇంటికొచ్చేసాము. అలా ఓవర్ డ్యూ రిఫ్లెక్ట్ అవ్వాలి. లేదు, మనం అది వదిలేసాము. కొన్ని అనివార్య కారణాల వల్ల దాన్ని రిజల్ట్ రిలీజ్ చేసుకోలేదు. అది అక్కడే ఉండిపోయింది. ఉండిపోయినాక అది వాళ్ళు సెల్ చేసేసుకున్నారు. స్టిల్ నాకు లాస్ బుక్‌లో బుక్ అవ్వడం వల్ల నా దానిలో ఓవర్ డ్యూ అమౌంట్ కనిపిస్తుంది. ఈ 2 క్లియరెన్స్ ఉందండి. రెండిటికి చేసుకోవచ్చు క్లియరెన్స్. ఒకటి ఫస్ట్ దానికైతే రిపేరేనండి. మీరు ఎన్‌ఓసీ తెచ్చుకోవచ్చు. ఆ అమౌంట్ ఏదైతే ఉందో అది మీరు పే చేసేస్తే గనక డెఫినిట్‌గా బ్యాంక్ ఎన్‌ఓసీ ఇచ్చేస్తది. ఎన్‌ఓసీ తెచ్చుకోవచ్చు. అండ్ కొన్ని కొన్ని సార్లు సిబిల్‌లో కూడా చిన్న చిన్న ఎర్రర్స్ ఎలాంటివొస్తాయి అనంటే, ఆల్రెడీ మన దగ్గర ఎన్‌ఓసీ ఉన్నది కూడా cibil అప్‌డేట్ అవ్వకపోవడం వల్ల, దాన్నే రిపేర్ అంటారు. నేను చెప్పాను కదా లాస్ట్ టైమ్. అది అప్‌డేట్ అవ్వకపోవడం వల్ల వస్తుంది. దాన్ని మనం తెచ్చి రిపేర్ చేసుకోవచ్చు ఒకటి. రెండోది ఏదైతే లాస్ బుక్‌లో గనక నిజంగా బుక్ అయిందనుకోండి, అది డెఫినిట్‌గా అక్కడ సెటిల్డ్ అని కనిపిస్తది. ఓవర్ డ్యూ అమౌంట్ కనిపిస్తది. ఆ ఓవర్ డ్యూ అమౌంట్ ఎప్పుడైతే మనం కట్టేస్తామో అది మనం క్లోజ్డ్ కింద తెచ్చు. ఎందుకనంటే అది ఆల్రెడీ సెల్ అయిపోయింది. బ్యాంక్‌కి ఏదైతే నష్టం వచ్చిందో అది మనం కట్టేస్తున్నాము. సో, డెఫినెట్‌లీ అది క్లోజ్డ్ కిందొస్తుంది. అది మనం చేసుకోవచ్చు. దాన్ని మోడిఫికేషన్ అంటారు. 2 చేయొచ్చు.
ఇప్పుడు జనరల్‌గా ఈ మధ్య కాలంలో మన యాప్ లోన్స్ అనేవి పెరిగిపోయినాయి చాలా. అంటే ప్రతి ఒక్కరు వాళ్ళ అర్జెంట్ అవసరాలను బట్టి యాప్ లోన్స్ తీసుకున్నారు. ఇప్పుడు కొంతమందికి క్వెరీ ఏందంటే, వాళ్ళు పేమెంట్ చేసిన తర్వాత కూడా కొన్ని యాప్ లోన్స్ వాళ్ళు నెక్స్ట్ ఏదైనా లోన్‌కి పోయినప్పుడు ఓవర్ డ్యూ కనిపిస్తుంది. సో, ఇవి ఎట్లా రిజాల్వ్ చేయాలి?
యాక్చువల్లీ ఇది చాలా, చాలా ఇంపార్టెంట్ విషయం అండి. చెప్పాలి కూడా అందరికి మనం. యాప్ లోన్స్ నిజంగా గూడా తీసుకోవచ్చు యాప్ లోన్స్ అనంటే, యాప్ లోన్స్‌కి అసలు జనరల్‌గా వెళ్ళకపోవడం చాలా మంచిది అని నేను చాలా సార్లు చెప్పాను.
అవును. అవును మేడం.
ఎందుకు అనంటే యాప్ లోన్స్ తీసుకున్నప్పుడు అందులో రిలయబుల్ యాప్స్ ఉంటాయి. నాన్ రిలయబుల్ యాప్స్ ఉంటాయి. అవి మనకెలా తెలుస్తాయి అని అంటారు. చాలా మంది దగ్గర ఈ క్వెషన్స్ ఉంటాయి.
అవును. అదే how can we identify?
How can we judge అనని. జనరల్‌గా app loans with long terms are reliable apps అండి. అలాంటి వాటిటికి మనకి రిజల్యూషన్ దొరుకుతుంది. ఎందుకు అనంటే లాంగ్ టర్మ్ అనే మాట ఎందుకు మాట్లాడాను అనంటే, లాంగ్ టర్మ్ యాప్స్ ఎప్పుడైనా సరే వాటికొక సెటప్ ఆఫ్ ఆఫీస్, ఒక కన్సర్న్ టీమ్ దాని మీద వర్క్ చేయడం.
అవును. అవును.
అది మనం ఎగ్జాంపుల్ ఇండియాలోనే నేను యాప్ లోన్ తీసుకున్నాను అంటే, ఒక కన్సర్న్ టీమ్ ఆఫీస్ ఐదర్ ఏదో ఒక లొకేషన్‌లో ఉంటుంది. నేను వాళ్ళని పట్టుకొని నా రిజల్యూషన్ తెచ్చుకోవచ్చు.
అవును. తెచ్చుకోవచ్చు.
When it is in short term like 7 days, 9 days, 15 days, 1 month below, 6 months below వీటికి కన్సర్న్ ఆఫీసెస్ ఉండవండి. జనరల్‌గా ఇవి మన ఇండియన్ యాప్స్ కాదు. These are definitely foreign apps.
Okay.
ఈ ఫారెన్ యాప్స్‌కి పర్టిక్యులర్ ఆఫీస్ ఉండదు. ఇవంతా ఆన్‌లైన్ ప్రాసెస్. ఏం జరిగినా త్రూ ఆన్‌లైనే జరుగుతుంది. ఓకేనా? ఈ ఆన్‌లైన్ యాప్స్‌తో ప్రాబ్లమ్ ఏమవుతదంటే నువ్వు పేమెంట్ పే చేస్తావు. వాళ్ళదది అక్కడ వాళ్ళది అప్‌డేట్ చేయకపోయినా, లేకపోతే వాళ్ళ సిస్టమ్‌లో అది అప్‌డేట్ అవ్వకపోయినా, మన సిబిల్‌లో అది ఓవర్ డ్యూ కింద చూపిస్తుంది.
అవును. ఆ!
నాకు ఓవర్ డ్యూ నేను కట్టేసాను అన్న ప్రూఫ్ ఎన్‌ఓసీ తెచ్చుకోవడానికి కూడా నా దగ్గర ఆప్షన్ ఉండదు.
ఆప్షన్ ఉంది. అవును. మొత్తం ఆన్‌లైన్‌లో కాబట్టి.
ఉండదు. ఇప్పుడు నేను ఫారెన్ యాప్స్ దగ్గర నేనేం ఎన్‌ఓసీ తెచ్చుకుంటాను? వాళ్ళేమంటారో తెలుసా? ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ దానికి ఒక కస్టమర్ కేర్ ఉంటుందండి. దానికి నేను కాల్ చేస్తాను. నేను నీ మెయిల్‌కి పంపిస్తా అంటారు. ఆ మెయిల్‌కి ఎన్నాళ్ళకి రాదది. ఎన్నాళ్ళకి రాదది. పోనీ నేను పేమెంట్ ఏమైనా ఓవర్ డ్యూ ఉందా అంటే ఉండదు. బట్ నాకు నా సిబిల్ పాడైపోతూ ఉంటుంది. ఒకటి. నెక్స్ట్ రెండోది, అవి గనక లాంగ్ టర్మ్ యాప్స్ అనుకోండి. అట్‌లీస్ట్ నాకు ఒక కన్సర్న్ ఆఫీసు ఒకళ్ళతో నేను మాట్లాడడానికి ఉంటారు. ఇలాంటి షార్ట్ టర్మ్ యాప్ లోన్స్ తీసుకున్నప్పుడు డెఫినెట్‌గా మనం ఏదో ఒక సిబిల్ ఇన్‌స్టిట్యూట్ హెల్ప్ తీసుకోవాల్సిన అవసరం వస్తుందండి.
అవును.
Repair institute. ఎందుకంటే వాళ్ళు ఎక్కడుంటారో ఏంటో మనకు తెలీదు కదా!
అవును. ఎవరికీ తెలీదు.
200% మనం అప్పుడు హెల్ప్ తీసుకోవాలి. తీసుకునే మనం రిపేర్ చేయించుకోగలం.
మొత్తం మొబైల్ మీదనే నడుస్తుంది.
యెస్. అది మొబైల్ మీద డిజిటల్ అది పూర్తిగా.
సో, ఇవాళ యాహ్!
డిజిటల్ దానికి సొల్యూషన్ అంటే డెఫినెట్‌లీ మనం కావాల్సిందే.
అవును. సో, వ్యూవర్స్, ఇవాళ మన శ్రీలక్ష్మి గారు మనకి app loans good or bad అనేది చెప్పారు. ఎటువంటి యాప్ లోన్స్ అనేది మనం తీసుకోవచ్చు, వేటిని రిలయబుల్ ఉంటవనేది చెప్పారు. తర్వాత ఓవర్ డ్యూ పేమెంట్స్ ఒకటి చెప్పారు. ఫైనల్‌గా ఒక క్వెషన్ మేడం. ఈ సిబిల్ రియల్ ఆర్ ఫేక్? ఇది. అంటే ఇది ఏంది అనేది పబ్లిక్.
జనరల్‌గా చెప్తున్నానండి. సిబిల్ అనేది ఒక ఆర్గనైజేషన్. నేను లాస్ట్ టైమ్ గూడా చెప్పానిది. సిబిల్ రియలా? ఫేకా అనంటే ఒక గవర్నమెంట్ ఎంటిటీతో of course it may be working, it may be a private organization but working under a government entity. అంటే అది పబ్లిక్ సెక్టార్ కిందే తీసుకోవాలి మనం. దాన్ని మనం ఎలా ఫేక్ అంటాం? ఇప్పుడు మన అనాలిసిస్‌లో మనకి డాక్టర్ ఇచ్చే రిపోర్ట్ తప్పు అని చెప్పి మనం చెప్తాం. మన బాడీకి ఇచ్చిన రిపోర్ట్ కాదు గదా! సో, మన సిబిల్ కూడా అంతేనండి. మన బాడీకి ఇచ్చే రిపోర్ట్ మనది కరెక్ట్ అని మనం ఎలా ఒప్పుకుంటున్నామో మన సిబిల్ కూడా కరెక్టే. దీంట్లో మేబీ ఎక్కడైనా ఫ్యూ ఎర్రర్స్ ఉండొచ్చు. ఆ ఎర్రర్స్‌ని మనం రిపేర్ అండ్ మోడిఫికేషన్స్ చేయించుకోవచ్చు. అంతే తప్పితే సిబిల్ తప్పు, సిబిల్‌లో ఇచ్చిన వాటి వల్లే చాలా మందికి ఇష్యూస్ వస్తున్నాయి. ఫేక్, అసలు ఫేక్ ఉండదండి. ఎలా ఫేక్ చేస్తాం దాన్ని?
కరెంట్ సినారియోలో మనకొస్తున్న యాప్స్ వల్ల పబ్లిక్‌కి ఈ డౌట్ వస్తుంది. లైక్ పేటీఎం వాడు కూడా సిబిల్ ఇస్తాడు. జీపే వాడు ఇస్తాడు.
ఆ!
ఈటి వల్ల వాళ్ళకి ఆ డౌట్ రైజ్ అయితుంది.
ఇది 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 ఒకటి చెప్పాలా అండి?
వాట్
నేను మీకు లాస్ట్ టైమ్ చెప్పాను గదా! ఒక మనం చేసుకున్న ఒక పాడ్‌కాస్ట్‌లో మనం చెప్పుకున్నాం there are different types of CIBILs అని.
అవును. types of CIBIL. అవును.
జనరల్‌గా ప్రజల్లో ఈ అవగాహన ఉండాలి. ఏంటి అనంటే ఇప్పుడు ఒక దానిలో నా ఈక్విఫాక్స్ స్కోర్ ఇస్తారు. ఒక దానిలో నా ఎక్స్‌పీరియన్స్ స్కోర్ ఇస్తారు. ఒక దానిలో నా ట్రాన్స్ యూనియన్ స్కోర్ ఇస్తారు. ఒక దానిలో నాకు క్రిఫ్ హైమా స్కోర్ ఇస్తుంది.
అవును.
సో, ఇప్పుడు దీనిలో నాకు 750 ఉంది. దీనిలో నాకు 400 కనిపిస్తుంది. దీనిలో నాకు 350 కనిపిస్తుంది. దీనిలో నాకు 800 కనిపిస్తుంది.
ఆ!
సో, 800 ఉన్నదే కరెక్ట్, ఇవన్నీ తప్పంటే ఇదంతా this is different modulations ఇవి.
అవును. అట్లా కుదరదు.
ఇందులో ఒకటి ట్రాన్స్ యూనియన్ అనే ఒక ఆర్గనైజేషన్ ఇచ్చింది. వాళ్ళ బేసింగ్స్, వాళ్ళ రిపోర్ట్స్ బట్టి వాళ్ళిచ్చారు.
It's a very old organization. Okay. And ఇందులో ఒకటి క్రిఫైమా ఇచ్చింది, which is 2010 organization అది ఇచ్చింది. ఇంకొకటి ఎక్స్‌పీరియన్ ఇచ్చింది. ఇంకొకటి ఈక్విఫాక్స్ ఇచ్చింది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మాడ్యూల్ మీద ఇస్తారు. ఒకళ్ళు కంపెనీ వర్కింగ్ సినారియో మీద కూడా ఇస్తారు. అంటే మనం వర్క్ చేసే కంపెనీ వర్కింగ్ సినారియో బట్టి కూడా, మనం చేసుకునే బిజినెస్ బట్టి కూడా, మన బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్ బట్టి కూడా మన స్కోర్స్ ఉంటాయి. That's all a different entity అది. దానికి పోయి ఇన్ని ఉండడం వల్ల ఇది ఫేక్, ఇది తప్పు అనంటే కాదు. This is all a different subject. అంటే సిబిల్‌లో cibil చూసుకోవడానికి సర్టెన్ ఆర్గనైజేషన్స్ ఉండడం వల్ల ఒక్కొక్కళ్ళే ఒక్కొక్క, ఇప్పుడు ఫోన్‌పే ఉంది. ఎగ్జాంపుల్ చెప్తున్నా. PhonePe is connected with Fibe. ఫైబ్‌లో ఒక రకమైన స్కోర్ వస్తది. When it is coming to Credit Bee దానిలో ఒక రకమైన స్కోర్ వస్తది. When it is coming to Paisabazaar దానిలో ఒక రకమైన స్కోర్ వస్తది. డిఫరెంట్ స్కోర్స్ వస్తాయి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి. ఒకళ్ళకి ఎక్స్‌పీరియన్ చీప్ అయి ఉంటుంది. వాళ్ళు దానిలో బై చేసి దాన్ని బట్టి స్కోర్ ఇస్తారు. ఒకళ్ళకి ఈక్విఫాక్స్ చీప్ అయి ఉంటది. అంటే పర్చేస్‌లో. వాళ్ళు దాన్ని బట్టి ఇస్తారు. ఒకళ్ళు ట్రాన్స్ యూనియన్ చీప్ అయి ఉంటది. వాళ్ళు దాన్ని బట్టి ఇస్తారు. వీళ్ళందరూ కూడా పేమెంట్ చేస్తారు ఆ కన్సర్న్ యాప్స్‌కి. చేసే వాళ్ళు ఇస్తారు మనకి స్కోర్. సో, వాళ్ళు వాళ్ళ కన్సర్న్ దేన్ని బట్టి ఇస్తున్నారు అనేది మనకు ఫస్ట్ తెలియాలి. చూసుకుంటే దాన్ని బట్టి అర్థమవుతుంది. ఓకే.
సో, ఇది వ్యూవర్స్, ఇవాళ శ్రీలక్ష్మి గారు మనకి చాలా విషయాలు చెప్పారు. సో, ఫర్దర్ మీ క్వెషన్స్ ఇంకా రైజ్ అయితే we'll continue one more thing for the clarification of your questions. Thank you Srilakshmi గారు.
Thank you Feroz.